ఓ సంపన్న మాలలారా, మావాట పొందకాడ మీ మాల
సంపన్న మాలలారా, వెన్ను పోటు మానుకొండిరా. అరే మావాట పొందే కాడ మీ మాల బుద్ధి మార్చుకోండిరా.
సంపన్న మాలలారా,
అరే మావాట పొందే కాడ
మీ మాల బుద్ధి మార్చుకోండిరా.
మా జాతి మీ జాతి ఒక్కటని అన్నారు, నీతి తప్పి మమ్ము నిలువునా ముంచారు.
నీతి తప్పి మమ్ము నిలువునా ముంచారు, నీతి తప్పి మమ్ము నిలువునా ముంచారు.
అన్ని రంగాలలో వాట ఉందన్నారు, సాటు ఉండే మీరు దోసుగా తిన్నారు.
మీరు దోసుగా తిన్నారు, సాటు ఉంటే మీరు దోసుగా తిన్నారు.
అరే ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు బాకీ కన్నీళ్ళు, కడుపు నింపుకొని కాలు దువ్వుతుండ్రు. చేల్. ఓ సంపన్న మాలలారా, పోటు మానుకొండిరా.
ఓ సంపన్న మాలలారా,
మావాట పొందే కాడ మీ మాల బుద్ధి మార్చుకోండిరా.
మావాట పొందే కాడ మీ మాల బుద్ధి మార్చుకోండిరా.
ఉమ్మడిగా ఉండండి రిజర్వేషన్లను నమ్మించి దోచుకొని నట్టేట ముంచారు.
నమ్మించి దోచుకొని నట్టేట ముంచారు, నమ్మించి దోచుకొని నట్టేట ముంచారు.
అన్నదమ్ములమనే బంధాన్ని మరిచారు, కుట్రలెన్నో చేసి కడుపు కొట్టినారు. కోట్లకు పడగెత్తి బుసలు పడుతున్నారు.
కోట్లకు పడగెత్తి బుసలు పడుతున్నారు.
కడుపార తినుకుంట కయ్యానికి వస్తున్నారు. ఓ సంపన్న మాలలారా, ఎన్నో పోటు మానుకోండిరా.
ఓ సంపన్న మాలలారా, ఎన్నో పోటు మానుకోండిరా.
అరే మా మాట పొందే కాడ మీ మాల బుద్ధి మార్చుకోండిరా.
మా మాట పొందే కాడ మీ మాల బుద్ధి మార్చుకోండిరా.
నాడు వర్గీకరణ న్యాయమని అన్నోళ్ళు పెదవి విప్పక నేడు నోళ్ళు మూసుకుండ్రు. సంఘాలలో ఉన్న చదువుకున్న వాళ్ళు సంస్కారం గల్ల సాటి కులము వాళ్ళు. పాలు తాగిన అమ్మ రొమ్మునే మరిసిండ్రు. పాలకుల కళ్ళ కీలు బొమ్మయ్యిండ్రు. ఓ సంపన్న మాలలారా, పోటు మానుకోండిరా.
సంపన్న మాలలారా, ఎన్ను పోటు మానుకోండిరా.
మా మాట పొందే కాడ మీ మాల బుద్ధి మార్చుకోండిరా.
మా మాట పొందే కాడ మీ మాల బుద్ధి మార్చుకోండిరా.
అరే లాఠీలు తూటాలు లెక్క చెయ్యక మేము పోరాటాలు చేసి వాటాలు సాధిస్తే.
పోరాటాలు చేసి వాటాలు సాధిస్తే, పోరాటాలు చేసి వాటాలు సాధిస్తే.
అరే అందేటి లాభాలు లెక్క కడుతుండ్రు, పందెందుకు ముందు వరుసలో కూసుండ్రు. అరే పంచుకునే కాడ మీ కొంచె బుద్ధిని మాని, పంచుకునే కాడ మీ కొంచె బుద్ధిని మాని, మా ఉద్యమానికి మద్దతు తెలపండి. మాలలారా, వెన్నుపోటు మానుకోండిరా.
మావాట పొందకాడ
ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాలు రాసిన రాసినటువంటి పాట ఇరవై రూపాయలన్నా. నేను ఈ పాట నిన్న మొన్న రికార్డ్ చేసి ప్రజల ముందర పెట్టిన తర్వాత నాకు చిన్న సమస్య ఎదురైంది. ఏమనంటే, ఏం Sukka Ramnarsanna, నువ్వు మాదిగ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ నువ్వు మాలల పిల్లని చేసుకొని మాల తిండి తినుకుంటా మా మాలల మీదనే పాట పాడుతున్నావు, ఏం సంగతి, నువ్వు రోడ్డు మీద ఎట్లా తిరుగుతావు బిడ్డ అని అడిగారు నన్ను. మరి అట్లంటే నేనేమంటున్నంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా బాపనోళ్ళ పిల్లని చేసుకుండు కదా, మరి సబ్బండ వర్గాలకు సమానమైనటువంటి వాటాలు ఎందుకు రాసిండ్రా, ఇది గుర్తు పెట్టుకోవాలి కదా అని చెప్పిన. తర్వాత ఒక ఆయన అంటాడు, మందకృష్ణ మాదిగ పట్టుకొని ఏమంటాడు అంటే, మీ అయ్యా మీ అబ్బలు దిగొచ్చినా సరే వర్గీకరణ ఎట్లయితుందో చూస్తాం, వర్గీకరణ ఎట్లయితుందో చూస్తారంటే నేను ఒక మాట చెప్తా. బగ బగ మండే మంటల కనకన మోగిన డప్పు. మీరు మందకృష్ణలతోని పెట్టుకుంటారా? నేను అందుకే ఏమంటా అంటే, బగ బగ మండే మంటల కనకన మోగిన డప్పు, అరే మరల పడితే మాలలకు ఎవడు రా దిక్కు. బిడ్డ మీకేమైనా అయితే పొద్దుగాల మేమే రావాలి, గుర్తుపెట్టుకోరు. అవునా కదా? ఏ ఇది నిజమైతే సపోర్ట్ కొట్టరు, లేకపోతే సపోర్ట్ అంటే కూర్చోరు. బరే ఊరేమైంది మనం అందుకే కనీసం సపోర్ట్ కొట్టే కాడ కూడా ఎంత పడితే ఎట్లా? నేను చాలా సార్లు మా అశోకన్న పాటలు చాలా సార్లు విన్నాను. మా అశోకన్న ఇప్పుడు ఏం చెప్తాడు అంటే, జాతి అంటేనే మాదిగ జాతి అంటేనే మానవత్వం ఉంటది, ఆ జాతిలో ప్రేమ ఉంటది, ఆ జాతిలో శత్రువైనా చేరదీసి తిండి పెట్టే గుణం ఉంటది అనే పాటలు పాడుతుంటాడు మా అశోకన్న. ఓ సందర్భ.